ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 25వ అధ్యాయము. భాగవత ధర్మములు. నారదుడు అంబరీష మహారాజుతో ఇట్లు చెప్పుచున్నాడు. శృతదేవముని శ్రుతకీర్తి మహారాజుతో శంఖ వ్యాధ సంవాదమును వివరించుతూ ఇట్లనెను. స్వామి బ్రహ్మజ్ఞాని, ప్రభువగు శ్రీహరిచే సృష్టింపబడిన కోట్ల కొలదిగా ఉన్న జీవులు విభిన్న కర్మలు నాకు మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణమేమి? నాకు దీనిని వివరింపుడు అని అడిగాను. అప్పుడు శంఖుడిట్లనెను. కిరాత, వినుము. సత్వ రజస్తమో గుణత్రయమును అనుసరించి జీవులు ఏర్పడిరి. రాజసులు రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేయుచుందురు. ఈ జీవులు తమ జీవనమున చేసిన కర్మలను బట్టి సత్వరజస్తమో గుణముల పాళ్ళు ఎక్కువ తక్కువ లగుతుండును. అందువలన వారు ఎక్కువ కర్మకు ఎక్కువ ఫలమును, తక్కువ కర్మకు తక్కువ ఫలమును పుణ్యపాపముల రూపమున సుఖదుఖములను అందుతుందురు. ఈ జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి ఒకప్పుడు దుఃఖమును, మరొకప్పుడు సుఖమును, ఇంకొకప్పుడు భయమును అగు ఫలములను పొందుతున్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణములకును బద్ధులై తాము చేసిన గుణకర్మలకు తగిన ఫలములను పొందుతూ మాయకు లోబడి మరలా కర్మలను గుణానుకూలముగా చేయుచూ తగిన ఫలితములను అందుతున్నారు. మాయకు లోబడి వారి గుణకర్మల వలన మార్పులు చేర్పులు ఆ జీవులకే గాని మాయకేమీ మార్పు లేదు. తామసులైన వారు పెక్కు దుఃఖములను అనుభవించుతూ తామస ప్రవృత్తి కలవారై ఉందురు. నిర్దయులై క్రూరులై ద్వేషముతోనే జీవింతురు. వారు రాక్షస జన్మ మొదలుకొని పిశాచ జన్మాంతముగా తామస మార్గమునే చేరుతుందురు. రాక్షస ప్రవృత్తులు మిశ్రమ బుద్ధితో పుణ్యపాపములను రెంటినీ చేయుచుందురు. పుణ్యం అధికముగా చేసిన స్వర్గమును, పాపం ఎక్కువైన నరకమును పొందుచుందురు. కావున వీరు నిశ్చయజ్ఞానము లేని వారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమించుతుందురు. సాత్వికులైన వారు ధర్మశీలురై దయాగుణ విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను దూచి అసూయపడని వారై సాత్విక ప్రవృత్తిని ఆశ్రయించి ఉందురు. వీరు తేజస్శాలురై గుణత్రయ శక్తిని దాటి నిర్మలుడై ఉత్తమ లోకములను అందుదురు. ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలవారు, విభిన్న విధములు కలవారు అగుతున్నారు.
ప్రభువు శ్రీహరి జీవుల గుణకర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయించుతున్నాడు. జ్ఞానవంతుడు స్వరూపమును చేర సమర్థుడుగుతున్నాడు. సంపూర్ణ కాముడైన శ్రీహరికి భేదబుద్ధి నిర్ణయ స్వభావము లేవు, నిర్దయ స్వభావము లేవు. సృష్టి స్థితిలయములను సమముగానే జీవుల గుణకర్మలను అనుసరించి చేయుచున్నాడు. కావున జీవులందరూ తాము చేసిన గుణకర్మలను అనుసరించి తగిన ఫలములను శుభమును అశుభమును సుఖమును దుఃఖమును మంచిని చెడును పొందుతున్నారు. తోటను నాటినవాడు అన్ని మొక్కలకును సమముగానే నీరు మున్నగుని వానిచే సంరక్షణ చేసినను ఆ చెట్లు తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగను పొట్టిగను లావుగను సన్నముగను వివిధ రీతులలో పెరుగును. అత్తట నాటబడినది ముండ్ల చెట్టు అయినచో ముండ్ల చెట్టే వచ్చును, పండ్ల చెట్టు అయినచో పండ్ల చెట్టే వచ్చును. ఇచ్చట గమనించవలసిన విషయం ఒకటి కలదు. జీవి చేసిన కర్మలు చెడ్డవైనచో అతని కర్మానుభవం వలన ముండ్ల చెట్టు విత్తనమగును. కర్మలు మంచివైనచో అతని కర్మఫలము పండ్ల చెట్టు విత్తనమగును. కానీ మనము ముండ్ల చెట్టమా పండ్ల చెట్లమా అన్నది మన కర్మలను గుణములను అనుసరించి ఉండును. తోటకాపరి ఒకే కాలువ ద్వారా వానికి నీటిని పంపును. కానీ ఆ చెట్ల తీరు వేరుగా నుండుటకు తోటకాపరి వాని గుణములు కారణములు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యమునకు కారణమగును కదా అని శంఖుడు కిరాతునకు వివరించెను. అప్పుడు కిరాతుడు, స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద కలవారికి సృష్టి స్థితిలయములలో ఎప్పుడు ముక్తి కలుగునో చెప్పుము అని అడిగను. అప్పుడు శంఖుడు ఇట్ల నేను, 4000 యుగములు బ్రహ్మకు పగలు, రాత్రియు 4000 యుగముల కాలమే. ఇట్టి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము. ఇట్టి 15 దినములు ఒక పక్షము. ఇట్టి 2 పక్షములు ఒక మాసము. 2 మాసములు ఒక ఋతువు. 3 ఋతువులు ఒక అయనము. 2 అయనములు ఒక సంవత్సరము. ఇట్టి సంవత్సరములు దివ్యములు 100 గడిచినచో దానిని బ్రహ్మకల్పమందురు. ఒక బ్రహ్మకల్పము ముగియగానే ప్రళయం ఏర్పడును అని వేదవిధులందురు. మానవులందరూ నశించినప్పుడు మానవ ప్రళయము, బ్రహ్మమానమున ఒక దినము గడువుగా వచ్చిన ప్రళయము దినప్రళయము, బ్రహ్మమానమున 100 సంవత్సరములు గడపగా వచ్చినది బ్రహ్మప్రళయము అని ప్రళయమును 3 విధములుగా చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్తకాలము గడిచినచో మనువునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు 14 గడిచినచో దీనిని దైనందిన ప్రళయమని అందురు. మన్వంతరమున 3 లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రమే నశించి అచేతనముకు లోకములు నశింపవు, జలపూర్ణములై ఉండును. మన్వంతరము కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిన ప్రళయమున స్థావర జంగమములన్నీ లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నీ నశించును.
ఆ లోకముల అధిపతులు లోకముల చేతనములు నశించును. తత్వజ్ఞానము గల దేవతలు కొందరు మునులు సత్యలోకముననున్నవారు దినప్రళయమున నశింపక బ్రహ్మతో పాటు నిద్రింతురు. దినకల్పము పూర్తియగు వరకు ఆ జ్ఞానులట్లే నిద్రింతురు. రాత్రి గడువగనే మరలా యథాప్రకారముగా జ్ఞానులకు మెలకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరలా మన్వంతరములు ప్రారంభమగును. ఋషులను, దేవతలను, పితృదేవతలను, లోకములను, ధర్మములను, వర్ణములను, దేశములను, శ్రీహరి అవతారములను సృష్టించును. ఈ దేవతలు మునులు బ్రహ్మకల్పం ముగియ వరకు ఉందురు. ఆయా రాసులందున్న దేవతలు మునులు తమకు విహితములకు వేదధర్మములను అనుసరించుచు ఆయా గోత్రముల యందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేయుచుందురు. కలియుగాంతమున రాక్షసులు పిశాచులు మున్నగు వారితో కలితో కలిసి నరకస్థానమును చేరుదురు. ఆ పిశాచగణముల యందున్న వారు తమ కర్మలను అనుసరించి జన్మించి తగిన కర్మలను చేయుచుందురు. బ్రహ్మమున్నగు వారి సృష్టికాలమును ముక్తికాలమును వినుము. శ్రీ మహావిష్ణువు కన్నుమూయుట అనగా రెప్పపాటు బ్రహ్మదేవునకు ఒక బ్రహ్మకల్పమగును. మరలా కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలోనున్న లోకములను సృష్టింపవలనను కోరిక కలుగును. అప్పుడు తన ఉదయమందున్న సృష్టింపదగిన వారు, లింగ శరీరులు, లింగ శరీర భంగమైన వారు ఒక అనేక జీవులు అనేకులుందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెలకువగా ఉన్నవారు, అజ్ఞాన దశలో ఉన్నవారు, లింగభంగ శరీరులు, పిపీలికాది మానవాంత జీవులు, ముక్తి నందిన వారు, బ్రహ్మ మొదలగు మానవుల వరకు ఉండు జీవులు, వీరందరూ శ్రీహరిని ధ్యానించుతూ ఉందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున జీవులు వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుతుందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున బ్రహ్మకు సాయుధ్యమునిచ్చును. కొందరికి తత్వజ్ఞానమును, సారూప్యముక్తిని, సామీప్యముక్తిని, సాలోక్యముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యూహమును అనుసరించి వారి వారికి ఇచ్చును. ప్రద్యుమ్న వ్యూహమును అనుసరించి సృష్టి చేయగోరును. మాయా, జయ, కృతిశాంతి అనుచు నాలుగు శక్తులను వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లు నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణకాముడై భిన్న కర్మాశ్రయమైన ప్రపంచమును సృష్టించెను. యోగమాయను ఆశ్రయించిన శ్రీహరి కన్నుమూయగా బ్రహ్మకు రాత్రి ఎగును. సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపజేయును. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను ఎరుగరావు అని శంఖుడు వివరించెను. అప్పుడు కిరాతుడు, స్వామి, శ్రీ మహావిష్ణువుకి ఇష్టములకు భాగవత ధర్మములను వినగోరుతున్నాను, దయవుంచి చెప్పగోరుతునని అడిగాను. అప్పుడు శంఖుడు ఇట్లనెను: చిత్తశుద్ధిని కలిగించి సజ్జనుడికి ఉపకారములు చేయు ధర్మము సాత్విక ధర్మము. ఎవరు నిద్రింపనిది, శృతి ప్రతిపాదితము, నిష్కామము, లోకములకు విరుద్ధము కానిది ధర్మము సాత్విక ధర్మమని పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణముల చేత, బ్రహ్మచర్యాది ఆశ్రమములచే విభిన్న ధర్మములకు నిత్య నైమిత్తిక కామ్యములని మూడు రీతులుగా విభక్తములైనవి. నాలుగు వర్ణముల వారును తమ తమ ధర్మములను ఆచరించి శ్రీహరికి ఫలసమర్పణ చేసినచో అవి సాత్విక ధర్మములని అందురు. శుభకర్మలకు భగవంతునికి చెందిన కర్మలన్నీయు సాత్వికములని అనేది. శ్రీ విష్ణువును విడిచి మరి ఒక దైవము ఇట్టి వీరినే భాగవతులనవలెను. ఎవరి చిత్తం విష్ణువునందును, నాలుక శ్రీహరి నామోచ్చారణ ఎందును, హృదయము విష్ణుపాదముల ఎందును ఆసక్తులై ఉండునో వారే భాగవతులు. సదాచారముల యందు ఆసక్తి కలిగి అందరికీ ఉపకారము చేయుచు మమకారము లేని వారు భాగవతులు. వీరి యందు నమ్మక శాస్త్రములు, గురువు, సజ్జనులు, సత్కర్మలు ముఖ్యముగా గల విరాజస ధర్మములు, యక్షులు, రాక్షసులు, పిశాచాదులు ఇందు దైవములు. వీరిలో కనిష్ఠులు హింసా స్వభావులు. వీరి ధర్మములు తామసములు. సత్వగుణము కలవారు విష్ణు ప్రీతికరములకు శుభప్రదములకు ధర్మములను నిష్కామముగా చేయుదురు. విష్ణువుపై భక్తి కలిగి ఉందురో వారు భాగవతులు, భక్తులు. వేదశాస్త్రాదుల యందు చెప్పబడి శాశ్వతములై విష్ణు ప్రీతికరములైన ధర్మములను ఆచరించువారు భాగవతులు. అన్ని దేశముల యందు తిరుగుట, అన్ని అందరి కర్మలను చూచుట, అన్ని ధర్మములను వినుట, సుఖములపై ఆసక్తి లేకుండుట భాగవతుల లక్షణం. నపుంసకులకు సుందరీమణులు పనికిరానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నీ జ్ఞానులకు ఉపయోగింపవు. చంద్రుడి చూచి చంద్రకాంతశిల ద్రవించినట్లు సజ్జనులకు మంచివారిని చూచినంతనే మనస్సు ద్రవించును. ఉత్తములకు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనస్సు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంతశిల మండినట్లు ప్రజ్వలించును. కోరిక లేని జనులను శ్రద్ధతో కూడి విష్ణు ప్రీతికరములకు పనులను చేయువారు భాగవతులు. ఇహపరలోకమును కలిగించు విష్ణు ప్రీతికరములకు గుణములు సర్వ దుఃఖములను నశింపజేయును. పెరుగును మధించి సారభూతముగా వెన్నను స్వీకరించున్నట్లు అన్ని ధర్మముల సారము వైశాఖ ధర్మములని శ్రీహరి లక్ష్మీదేవికి పాలసముద్రమున ఉన్నప్పుడు చెప్పెను. బాటసారులకు మార్గమున నీడనిచ్చు మంటపములను చలివేంద్రములు ఏర్పరచుట, విసనకర్రలతో విసురుట మరియు ఉపచారములు చేయుట, గొడుగు, చెప్పులు, కర్పూరము, గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపి కూప తటాకములను తవ్వించుట, సాయంకాలమున పానకమును పుష్పములను ఇచ్చుట, తాంబూల దానము, ఆవు పాలు మొదలగు వారిని ఇచ్చుట, ఉప్పు కలిపిన మజ్జిగను బాటసారులకిచ్చుట, తలంటిపోయుట, బ్రాహ్మణుల పాదములను కడుగుట, చాప, కంబళి, మంచము, గోవు మున్నగు వారిని ఇచ్చుట.
తేనె కలిసిన నువ్వులనిచ్చుట ఇవన్నీ పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరకుగడనిచ్చుట, దోసపండ్లనిచ్చుట, పండ్ల రసములనిచ్చుట, పితృదేవతలకు తర్పణములిచ్చుట ఇవి వైశాఖ ధర్మములు. అన్ని ధర్మములలోనూ ఉత్తములు. ప్రాతకాలమున స్నానమాచరించి విహితములకు సంధ్యావందనాదులను ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములను చేయవలెను. వైశాఖమున తలంటి పోసుకొనరాదు, కంచుపాత్రలో భుజింపరాదు. నిషిద్ధములకు ఉల్లి మొదలగు వారిని భక్షింపకుండుట, పనికిమాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వుల పిండి, పులికడుగు, తద్ది అన్నము, నేతిబీరకాయ మున్నగు వానిని వైశాఖమున విడవవలెను. బచ్చల కూర, కుడిసపండు, మురగకాడలు, పండని వండని పదార్థములు, ఉలవలు, చిరుశనగలు వీనిని తినరాదు. ఒకవేళ పైన చెప్పబడిన వానిలో దేనినైనను భక్షించినను 100 మార్లు నీచ జన్మమునందును, తుదకు మృగమై జన్మించును. ఇందు సందేహము లేనే లేదు. ఈ విధముగా శ్రీహరి ప్రీతిని కోరి వైశాఖ మాసమంతయు వ్రతమును ఆచరింపవలెను. తాను ఆ మాసమున ప్రతిదినము పూజించిన లక్ష్మీనారాయణుల ప్రతిమను వస్త్రములతో దక్షిణలతో యథాశక్తి వైభవముగా బ్రాహ్మణునకి ఇవ్వలెను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నమును, జలకలశను, తాంబూల దక్షిణలను ఇచ్చిన యమధర్మరాజు సంతసించును. వైశాఖేసి తద్వాదశ్యాం దాజ్యాద్దజ్యన్నమంజసాం సోదకుంభం సతాంబూలం సఫలంచ సదక్షిణం దామి ధర్మరాజాయ తేవ ప్రీణాతు వై యమః. పితృదేవతల గోత్రములను నామములను చెప్పి పెరుగన్నమును గురువులకు శ్రీహరికి ఇచ్చిన పితృదేవతలు సంతోషింతురు. శీతలోదక దధ్యన్నం కాంస్యపాత్రస్థముత్తమం సదక్షిణం సదాంబూలం సభక్షంచ ఫలాన్వితం తదామి విష్ణువే తుభ్యం విష్ణులోక జిగీషయ ఇతి దత్వా యథాశక్త్యా గాంచ దద్యాత్ కుటుంబినే. చల్లని ఉదకమును, పెరుగు కలిపిన అన్నమును కంచుపాత్రలో నుంచి దక్షిణ తాంబూలము, భక్ష్యములు, ఫలములు నుంచి పిల్లలు గల వారికి బ్రాహ్మణునకిచ్చి గోదానము చేసిన శ్రీహరిలోకములు కలుగును. ఆడంబరము కపటము లేకుండా వైశాఖమాస వ్రతం ఆచరించినచో వాని సర్వ పాపములను పోవుటయే కాక వాని వంశమున 100 తరముల వారు పుణ్యలోకములను అందుదురు.
వైశాఖ వ్రతమును ఆచరించిన వారు మరణానంతరమున సూర్యలోకమును శ్రీహరిలోకమును చేరుదురు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మములను వివరించుచుండగా 5 కొమ్మలు గల చెట్టు నేలపై విరిగిపడెను. అందరూ ఆశ్చర్యపడి ఆ చెట్టు త్వరలో నుండి పెద్ద శరీరము కల భయంకరమైన సర్పం బయటికి వచ్చి సర్పరూపమును విడిచి ఆ మునికి తలవంచి నమస్కరించి నిలిచెను అని సుతదేవుడు శృతకీర్తికి చెప్పెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.